రాంబాబు నాయక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గురువారం స్కాలర్షిప్ల పంపిణీ కార్యక్రమం జరగనుంది. వినుకొండ పరిధిలోని బొల్లాపల్లిలో స్కాలర్షిప్ల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు బంజారా సేవా సంఘం యువజన అధ్యక్షుడు రాంబాబు నాయక్ తెలిపారు. పదవ తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన వారికి ప్రతి ఏటా స్కాలర్షిప్లు అందించనున్నట్లు ఆయన చెప్పారు. గిరిజన ప్రాంతాల్లో విద్యా అభివృద్ధికి తన వంతు కృషి చేస్తారని ఆయన వెల్లడించారు.
జటావతు రాంబాబు నాయక్. నేను ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర యువజన అధ్యక్షుడిని. మరి గత ఐదు సంవత్సరాల నుంచి రాంబాబు నాయక్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో తండాలలో తండాలలో చదువుకుంటున్న పేద విద్యార్థులు తండా వైజ్ ఐదు వందల మార్కులు పైబడిన విద్యార్థుల్ని సెలెక్ట్ చేసుకొని మాచర్ల నియోజకవర్గం, వినుకొండ నియోజకవర్గం రూరల్లో ఉన్న తండా విద్యార్థులకు ఒక వంద మందికి రాంబాబు నాయక్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఈచ్ పర్సన్కి వాళ్ళ విద్యా అవసరాల నిమిత్తం ఐదు వేల రూపాయలు రాంబాబు నాయక్ ఫౌండేషన్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమము వినుకొండ నియోజకవర్గం బొల్లాపల్లి మండలం రాజానాయక్ తండలోని మా స్వగ్రామంలో జరుగుతుంది. అక్కడ భారీ ఎత్తున గ్రామ పెద్దలు, అలాగే మరి తండా తండా నాయకులు, బంజారా సోదరి సోదరుమణులు తండోపతండాలుగా ఈ కార్యక్రమానికి వచ్చుచున్నారు. మరి బంజారా విద్యార్థులకు, యువతి యువకులకు వాళ్ళకు విద్యా విషయాల్లో ఈ రాంబాబు నాయక్ ఫౌండేషన్ గత ఐదు సంవత్సరాలుగా వాళ్ళ వెన్నంటే ఉండి ముందుకు నడిపిస్తున్నాం. మరి ఈ కార్యక్రమం మమ్మల్ని ఇంత మంచి కార్యక్రమాన్ని తలపెట్టినందుకు దేవునికి దేవుని యొక్క ఆశీస్సులు మాపై ఎల్లవెల్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గత ఐదు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం మే ఫిఫ్టీన్త్ మే ఫిఫ్టీన్త్న మరి నా బర్త్డే సందర్భంగా గత ఐదు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేస్తూనే ఉన్నాము. అలాగే మరి మిగతా టయాల్లో కూడా మరి బంజారా పిల్లలు మాకు హాస్టల్ వసతుల్లో ఇబ్బందులున్నా మరి ఫౌండేషన్ నుంచి వారికి కూడా రాంబాబు నాయక్ ఫౌండేషన్ నుంచి వారికి కూడా సహాయం చేస్తూ, అలాగే నేను ఒక పది మంది పిల్లల్ని అడాప్ట్ చేసుకొని వివిధ కాలేజీల్లో జాయిన్ చేసి వాళ్ళ ఫీజులు కూడా మరి రాంబాబు నాయక్ ఫౌండేషన్ నుంచి కడుతూ బంజారా పిల్లల్ని వాళ్ళు ఫ్యూచర్లో మంచి ముందుకు రావాలని వాళ్ళకి ఎప్పుడు కూడా ఈ ఫౌండేషన్ వెన్నంటే ఉండి సహాయ సహకారాలు అందిస్తున్నాము. మరి నేను ఇప్పుడు ప్రజెంట్ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర యువజన అధ్యక్షుడిగా ఉన్నాను.